పెద్ద హరివాణం వాళ్ళు తొందరగా మేల్కొన్నారు. మీరు కాసేపు ఎక్కువ లేటుగా పడుకునే అలవాటు ఉన్నట్టుంది మీకు అందరికీ. పొద్దున్న లేచే అలవాటు లేదు పెద్ద వాళ్ళ అందరికీ, లేటుగా లేచారు. పెద్ద హరివాణం వాళ్ళు 2 నెలల ముందే నాకు పెద్ద మీటింగ్ పెట్టినారు వాళ్ళ ఊర్లో. చూశారా లేదా మీరంతా వీడియోలు? వాళ్ళ ఊర్లో ఊరంతా కలిపి పక్క గ్రామాలందరూ కలిపి ఒక 5-6 వేల మందితో మీటింగ్ పెట్టి చెప్తే నేను నిక్కచ్చిగా చెప్పినాను అక్కడ, ఇది చేయాల్సిందే. నేను ఎప్పుడు 2024 జూన్లో అసెంబ్లీలో మాట్లాడి అక్కడ పేపర్లు ఇస్తే అది అట్లా ఇవ్వంగానే ఇట్లా అవుతుందా? అది ఆ పేపర్ ఎక్కడ పోయి ఇక్కడికి పోయి ఇక్కడికి పోయి ఇక్కడికి పోయి తిరిగి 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 సంవత్సరం నరకి అది ప్రజాభిప్రాయ సేకరించండి అని. ప్రజాభిప్రాయ సేకరణలో కూడా అప్పుడు కూడా పెద్ద తుంబళం వాళ్ళు గట్టిగా పాల్గొనాల్సి ఉండే. నేను కబురు పెట్టాను, మా లీడర్స్కి అందరికీ చెప్పాను, అయ్యా రండి, ప్రజాభిప్రాయ సేకరణ అనేది అధికారికంగా చేసేది, గట్టిగా మాట్లాడండి, పెద్ద తుంబళం గురించి గట్టిగా మాట్లాడండి. ఎందుకంటే రెండు పెద్ద గ్రామాలు, పెద్ద హరివాణం పెద్ద తుంబళం లేకుండా ఆదోని ఎక్కడుందండి? ఈ రెండు ప్రజలు, ఈ రెండు గ్రామాల ప్రజలు ముఖ్యం మనకి. అక్కడ వాళ్ళకి ఎక్కువ సమస్యలు కూడా, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఎక్కువ సమస్యలు. మీరు ప్రజాభిప్రాయ సేకరణ సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగితే మీరు వెళ్ళి చూడండి, రికార్డ్స్ కూడా ఉన్నాయి, వీడియోలు కూడా వచ్చినాయి అవన్నీ కూడా. ఆ రోజు కూడా చెప్పినాను, మీరెవరూ లేకపోయినప్పటికి కూడా 4 మండలాలు చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరదంటే కుదరదు, 4 మండలాలు. ఎందుకంటే 4 మండలాలు మళ్ళీ ఎక్కువైపోతాయా, నువ్వు ఆలోచన చెయ్యి అవి అంటే నేను చెప్పాను, అయ్యా నేను ఎట్లా అంటే చదువుకున్న ఎమ్మెల్యేని, కాస్తో కూస్త ప్రపంచ జ్ఞానం ఉన్న ఎమ్మెల్యేని, ఈరోజు 1-2 మీరు చేసిపోతే నాలాంటి ఎమ్మెల్యే మళ్ళీ వచ్చి డిమాండ్ చేసి మళ్ళీ మండలాలు పెంచాలనడానికి అసలు అట్లాంటి ఎమ్మెల్యే వస్తాడో రాడో, నేను కూడా మళ్ళీ అడిగితే మొన్నగానే చేశామంటారు మీరు, ఇప్పుడు చేశారు, మళ్ళీ సంవత్సరానికి అడిగితే లాస్ట్ ఇయరే కదా చేశారు నీకు, మళ్ళీ అడుగుతావు ఏందయ్యా అని అడుగుతా కదా. ఎట్లా చేస్తా ఉన్నారు? 4 మండలాలు తప్పనిసరిగా చేయాల్సిందే అని నేను గట్టిగా అడిగినాను. అది వీడియో రికార్డ్ చేసి ముఖ్యమంత్రి గారికి పంపించాను.